దయా దీర్ఘశాంతం. మందిరానికి ఎవడే రావట్లేదు, మందిరానికి ఎవరే రావట్లేదు, మందిరానికి ఎవరే రావట్లేదు, సంఘం నాకు వద్దు, పరిచర్య నాకు వద్దని విడిచిపెట్టే వారుగా మనం ఉండకూడదు. దీర్ఘశాంతముతో దేవుడు ఒక ఆత్మ కొరకు అండి దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఎవరు నశించిపోకూడదు, ఎవరు నష్టానికి గురవ్వకూడదు, ఎవరు నరకానికి వెళ్ళిపోకూడదని దీర్ఘశాంతంతో మానవులందరూ రక్షణ పొందాలని దీర్ఘశాంతంతో ఎదురు చూస్తున్నట్టుగా మన పరి మన దేవుడు మనం కూడా ఒక ఆత్మ పట్ల ఒక ఆత్మ పట్ల దీర్ఘశాంతం కలిగి మనము ప్రవర్తించాలి, భక్తి చేయాలి, మనం పరిచర్య చేయాలి. కృంగిపోకూడదు, కుమిలిపోకూడదు. ఎవరు రావట్లేదు అయ్యో నా మందిరంలో కానీ మనం కుమిలిపోనే మందిరాన్ని తీసేసేవారుగా, మందిరానికి మానేసేవారుగా మనం ఉండిపోకూడదండి. దీర్ఘశాంతం కలిగి ఉండాలి. మో ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం కాకపోతే పైబడే సంవత్సరం, ఆ పై వచ్చే సంవత్సరం, ఆ పై సంవత్సరం అనుకుని వాయిదాలు వేసుకుంటూ పోవాలి. ఒక భక్తుడు ఒక వ్యక్తి కొరకు అరవై సంవత్సరాల ప్రార్థన చేశాడంటండి. పేరు గుర్తు రావట్లేదు. అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఆయన మారు మనసు కొరకు ప్రార్థన చేస్తానన్నాడు. ఖచ్చితంగా అరవై సంవత్సరాలు ఆయన దక్కించుకున్నాడండి. ఒక్కరిని సంపాదించిన చాలు దేవునికి. నువ్వు వందల మంది వేల మందిని దేవుడు రక్షణ నడిపించకపోయినా దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, దేవుడు నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి ఒక్క ఆత్మను నువ్వు రక్షిస్తే చాలు, దేవుడు సంతోషిస్తాడు. ఇరే ఒక్క ఆత్మను తీసుకొచ్చేవేరా అని నేనేమి నిలదీసేసి అడిగాడు కడిగాడు నేను.